DUVVUR News.
DUVVUR News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ దువ్వూరు పట్టణంలో ప్రచారం నిర్వహించారు. అందులో భాగంగా మెదట ఇడమడక గ్రామంలో వైసీపీకి చెందిన గుత్తి లక్ష్మీనారాయణ, వారి వర్గం ముప్పై కుటుంబాలు, మరియు దువ్వూరు గ్రామంలో ఈపురి సత్యం వారి అనుచరవర్గం తెదేపాలో చేరారు. అనంతరం దువ్వూరు మండల కేంద్రంలోని పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై పోలింగ్ బూత్ పరిధిలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు మండల తెదేపా అధ్యక్షుడు బోరెడ్డి వెంకటరమణారెడ్డి, దువ్వూరు పట్టణ అధ్యక్షుడు పాపినేని రాంబాబు, దువ్వూరు మండల తెదేపా జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
సుబ్బయ్యనా ఎక్కడ సుబ్బయ్య?
ఓకే.